ఈరోజు అనకాపల్లి జిల్లా అధికారులతో సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్పీకర్ గారు, అదేవిధంగా శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, నాయకులు, కార్పొరేషన్ చైర్మన్లు, అలాగే అధికారులు అందరూ కూడా కలెక్టర్ గారి నాయకత్వంలో జిల్లా సమగ్రాభివృద్ధి మీద ఈ సమీక్షా సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క జిల్లాని, ఆ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్ని ఒక యూనిట్గా తీసుకుని అక్కడ సమస్యలు పరిష్కారం చేసుకుంటూ, అక్కడ జరగాల్సినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తూ, అక్కడ జీడిపిని పెంచేదానికోసం, పర్ క్యాపిటల్ ఇన్కమ్ని పెంచేదానికోసం ఒక సమగ్ర నివేదిక తయారు చేసుకునేదానికి ముందుకెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగా అలాగే డిపార్ట్మెంట్స్, రేపు సమ్మర్ వస్తూ ఉంది. సమ్మర్కి సంబంధించి డ్రింకింగ్ వాటర్ కానీ, అలాగే ఇంకా ఏదైతే ఎలక్ట్రిసిటీ కానీ, మెడికల్ కానీ, ఎమర్జెన్సీ ఏవైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాని కూడా అక్కడ ఏ రకంగా అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఉన్నటువంటి అవకాశాలు, అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కావాల్సినటువంటి అవకాశాలు, అగ్రికల్చర్లో గ్రోత్ తీసుకురావడానికి, హార్టికల్చర్లో గ్రోత్ తీసుకురావడానికి, అదేవిధంగా ఫిషరీస్లో అటు ఇండస్ట్రీస్ కూడా ఏర్పాటు చేసుకునే దానికోసం మరి ఈ ప్లానింగ్ బోర్డ్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ మనం చూసాం, లాస్ట్ గవర్నమెంట్లో కనీసం అధికారులు ప్రజాప్రతినిధులు కూర్చున్న పరిస్థితి లేదు. అందుకనే ప్రజలకి గ్రీవెన్స్ కూడా ఎక్కువ పెరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకోవాలి. రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, అలాగే కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్లో వర్క్స్ చేసుకోవాల్సింది ఉంది. ప్రధానంగా కాలువలన్నీ కూడా సరి చేసుకోవడం, దానికి కావాల్సినటువంటి O&M works అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం, స్ట్రక్చర్స్ అన్నీ ఏమైనా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవడం మరి చెప్పడం జరిగింది. దానిలో ప్రధానంగా చోడవరం షుగర్ ఫ్యాక్టరీ గురించి కూడా ఈరోజు డిస్కషన్ రావడం జరిగింది. త్వరలోనే జిల్లా ఎమ్మెల్యేస్ అందరూ కూడా కలిసి, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి, ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి దీన్ని ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం, అక్కడ రైతులకు ఏ రకంగా న్యాయం చేయగలుగుతాం అనేది కూడా త్వరలోనే దాని మీద కూడా ఆలోచన చేస్తాం జరిగింది. అలాగే కొన్ని ప్రాజెక్ట్స్ సంబంధించినటువంటి విషయాల మీద కూడా త్వరలో ముఖ్యమంత్రి గారిని కలిసి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుద్ది. ఇలా అన్ని డిపార్ట్మెంట్స్ను కూడా ప్రతి నెల ఈ రివ్యూ కండక్ట్ చేసుకోవడం జరుగుద్ది. ఇవాళ మొన్న జరిగినటువంటి 10th class రిజల్ట్లో స్టేట్ యావరేజ్ వచ్చి 81% ఉంటే అనకాపల్లి 88.45% రిజల్ట్ రావడం జరిగింది. నిజంగా అభినందనీయం. లాస్ట్ ఇయర్ 12th ప్లేస్లో ఉంది రిజల్ట్లో, ఇప్పుడు 5th ప్లేస్కి వచ్చింది అనకాపల్లి. అందుకనే స్కూల్స్ రేపు అడ్మిషన్స్ మీద కూడా దృష్టి పెట్టి ఎక్కువ మందిని స్కూల్స్లో అడ్మిట్ చేసే దానికోసం వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించడం కోసం అన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అలాగే ఇంటర్మీడియట్లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ మరి రావడం అనేది జరిగింది. ఇదంతా కూడా అలా అన్ని డిపార్ట్మెంట్స్ను కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తూ ముందుకెళ్ళడానికి మరి అందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మేము ఈ జిల్లాని ముందంజలో నిలబెట్టడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు తీసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది.
డిగ్రీ కాలేజ్ ఇప్పటికొచ్చి అనకాపల్లిలో నోచుకోలేదు. దాని మీద ఏం చర్య తీసుకున్నారు?
డెఫినెట్గా ఇప్పుడు
అంటే డిగ్రీ కాలేజ్ ఇప్పుడు అనకాపల్లిలో డిగ్రీ కాలేజ్ లేదు సార్. ఇప్పటికొచ్చి
ప్రైవేట్ కాలేజ్ ఉన్నాయి కదా, ప్రైవేట్ గవర్నమెంట్ డిగ్రీ అది చూద్దాం, దాన్ని డిమాండ్ బట్టి డెఫినెట్గా
గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేదు సార్. దాని మీద కూడా కొంచెం ఒకసారి మీరు, అంటే ప్రైవేట్ కాలేజీలో హవా ఎక్కువ ఉంది కానీ ఇక్కడ డిగ్రీ కాలేజీలో ఒక్క గవర్నమెంట్ కాలేజీ కూడా ఇక్కడ.
అదే ఇప్పుడు జిల్లా విభజన జరిగిన తర్వాత కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఏమైందంటే అరిస్టైల్ డిస్ట్రిక్ట్ కింద విశాఖపట్నం కింద ఉన్నప్పుడు ఇంకా అధికారులు కొంతమంది రావాల్సింది. మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా సీఎం గారు క్లియర్గా చెప్పడం జరిగింది, ఏ జిల్లాకి సంబంధించి ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా ఆ జిల్లా అధికారులకే తీసుకోవాలి. మరి గత పాత జిల్లాలు ఉమ్మడి జిల్లాల ప్రకారం మళ్ళీ అధికారుల దగ్గరికి వెళ్ళి రావాలంటే డిలే అవుతుందని చెప్పి అప్పుడు జరిగింది. త్వరలోనే ఆ రకంగా చేసుకుంటూ ఇక్కడ ఏదైతే ఈ జిల్లాకు కావాల్సినటువంటి మీరు అన్న డిగ్రీ కాలేజో లేకపోతే ఇంకేమేం కావాలో అన్నీ కూడా తయారు చేసుకుని అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కూడా చూస్తాం జరిగింది. పెందుర్తి నుంచి దాదాపు 8 కిలోమీటర్స్ రోడ్డు అది ఆల్రెడీ టెండర్ అయింది, కానీ చోడవరం రోడ్డు ఇవన్నీ ఉన్నాయి.
చోడవరం రోడ్డు కూడా సార్.
ఏదైతే ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆల్రెడీ టెండర్స్ అయి ఉన్నాయి కాబట్టి అవి రిపేర్ చేయడానికి కూడా అవకాశం ఉన్నట్లే దాని మీద కూడా మరి ఒకసారి మినిస్టర్ గారితో కూడా మాట్లాడి దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో చర్యలు తీసుకుంటాం.
అన్నా రెండు చేపలు అమ్ముకుంటుంది ఈవిడ. గత వైసీపీ ప్రభుత్వంలోని ఉడుమాడక విలేజ్ అండి, అచ్యుతాపురం మండలం. ఈవిడ 30 సెంట్ల స్థలం కబ్జా అయ్యిందండి. ఒక 100 సార్లు దరఖాస్తు పెట్టుంటుందండి పీజీఆర్లోను కానీ గత స్పందన కార్యక్రమాలు కానీ. ఆవిడ ఇప్పుడు మంచం మీద ఉంది సార్, తిరిగి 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 అలసిపోయి. అప్లైన్ పిటిషన్ పెట్టేది రిజెక్ట్ చేస్తే మాట మాటకి అది ఆఫీస్కి రావడం వెళ్ళడం రావడం కానీ ఆవిడ సమస్య ఈరోజు కూడా పరిష్కారం కాలేదండి. నేను
ఇవ్వండి, అది ఒకసారి ఇవ్వండి, మనం అవకాశం ఉంటే చేద్దాం. అంటే ఏదైనా చూడాలి కదా రెవెన్యూ విషయాల్లో, ల్యాండ్ గ్రాబింగ్ అయితే డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకుందాం.
ల్యాండ్ గ్రాబింగ్ అండి, ల్యాండ్ గ్రాబింగ్ ఎస్పీ గారు కూడా పెట్టింది, కలెక్టర్ గారికి పెట్టింది, సేమ్ టు కాపీ అన్నీ ఉన్నాయి సార్.
ఆవిడకి డాక్యుమెంట్స్ ఉంటే మటుకి దాని మీద డెఫినెట్గా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి ఇమీడియట్గా ఎంక్వైరీ చేయమంటాం. చేసి ఆవిడదైతే ఆవిడకి ఇప్పిద్దాం డెఫినెట్.
నేను మొత్తం కాగితాలు ఏటేటి సబ్మిట్ చేసింది అనేది what is what అనేది నేను మొత్తం క్షుణ్ణంగా పరిశీలన చేశాను.
మీరు ఆ డీటెయిల్స్ ఇవ్వండి, ఇస్తే నేను అది డెఫినెట్గా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాను.